హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన పొలం పక్కనే చెరువు ఉంటది. ఆ చెరువు మూడు రోజులలోనే వాన కొట్టంగానే ఇట్లా నిండి మత్తడి కారుతుంది. మీకు అది చూపెడదామని వచ్చినా చూపెడతాను. ఇప్పటికి ఫుల్ వాన పడుతుంది, నా మీద పడుతూనే ఉంది, అయినా వీడియో తీస్తున్నా. ఇలా చెరువు మూడు రోజులు వాన కొట్టంగానే ఫుల్ ఇట్లా నిండిపోయి ఇట్లా మత్తడి కారుతుంది. ఇలా చేపలు కూడా వేస్తారు, చేపలు రొయ్యలు కూడా వేస్తారు మా ఊరు ముదిరాజులు. మొత్తం చేపలు వేసి ఇట్లా పట్టి అమ్మేస్తారు. ఇలా మన పొలాలు ఇట్లా అన్ని చూపెడతాం, మన షెడ్ ఇట్లా చూపెడుతుంది. ఈ చెరువు చూడండి, మేడికుంట చెరువు ఇది అంటారు, మేడికుంట. రెయిన్ వాటర్ ఇవి, వర్షం నీళ్ళే. కానీ నీళ్ళ సుక్క కూడా లేదు. మొన్న రకరకాల మూడు రోజుల ఇంత అట్లా అయిపోయింది చూడండి, ఫుల్ వాన. ఇలా మా పొలం షెడ్ ఇట్లా చూపెడతారండి. మన షెడ్ మంచిగా ఉంటది. ఇలా వాటర్లోకి వెళ్ళి పోవాలి, ఇలా మొత్తం నీళ్ళే ఈడ మొత్తం నీళ్ళలోకి వెళ్ళి పోయి చూడాలి. మన దగ్గర బర్రెలు కూడా ఉంటాయి. మనం ఒక ఏడు బర్రెలు ఉంటాయి మన దగ్గర, ఐదు పెద్దవి రెండు చిన్నవి. మనకు బర్రెలు ఉంటాయి. ఈడనే కట్టేస్తాం. మినీ షెడ్ ఆ ఆరు వేలలో మన షెడ్ అయింది ఇది. ఆరు వేలు మన షెడ్ వచ్చేసి ఆరు వేలు. ఇగో ఈడ ఈడ వచ్చేసి ఈడ మన పెద్ద దూడ కట్టేస్తాం. ఆడ ఇంకోటి ఇంకోటి కట్టేస్తాం. ఇంకోటి బర్రె, దాని పేరు పూజ. దీని పేరు నవ్య బర్రెని కట్టేస్తాం. ఈడ ఒకటి బర్రె కట్టేస్తాం. ఇదే మన పొలం, ఇది మన షెడ్డు. ఇగో ఇదే మన చెరువు, పక్కనే ఉంటది. ఇది ఈడ చెరువు ఈడ ఉంటది, పక్కనే ఉంటది. అంతా మనదే పొలం. ఈ మడి ఇటు పోతే ఇటు పోతే ఇటు కూడా ఉంది మన పొలాలు. మొత్తం మనదే, ఇది అంతా మనదే. ఊ, ఇదంతా మన పొలమే. మంచిగా మన చెట్లు కూడా ఉన్నాయి భయ్యా, చెట్లు కూడా ఉంటాయి మనకి. ఇవన్నీ మా డాడీ కొన్నాడు. ఇది టూ థౌజండ్ ట్వెల్వ్లో కొన్నాడు మా డాడీ. ఇది కొన్నప్పుడు చాలా పంచాయతీలు అయిన ఉండే, ఫుల్ గొడవలు. మొన్నటిదాకా పంచాయతీలు అయితేనే ఉన్నాయి, అయితేనే ఉన్నాయి పంచాయతీలు. మీరు ల్యాండ్ కొనేటప్పుడు మాత్రం పేపర్స్ కంపల్సరీ చూసి కొనుక్కోండి. లేకుంటే ఏదో ఒక లొల్లి వాడు, మనం డబ్బులు కరెక్ట్ ఇస్తాం, వాడు ఇంకా రావాలి, ఇంకా వేయాలి, ఇంకా వేయాలి అనుకుంటాడు. కానీ మీరైతే కరెక్ట్ చూసి, కరెక్ట్ మార్కెట్ పేపర్ వాల్యూ మంచిగా పేపర్ చూసుకొని అన్ని చూసి మంచి రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు కొనుక్కోండి. లేకుంటే పంచాయతీలు అయితేనే ఉంటాయి. మా అయితే గత మాదైతే పది సంవత్సరాలు అయింది పంచాయతీ. మేము పైసలు కట్టేసినాం, అమౌంట్ కట్టినాం, ఇంకా టెన్ టెన్ గుంటస్ ల్యాండ్ తక్కువ ఇచ్చిన వాడు, అయినా పంచాయతీ అయితేనే ఉంది. ఇక ఆఖరి గట్ట వేయటం మా మమ్మీ మా మమ్మీ డాడీ గట్టు పెట్టి ఇది చేపించి రిజిస్ట్రేషన్. ఇప్పుడైతే ప్రశాంతంగా ఉంది. ఇది మన ల్యాండ్ ఓరేసిన మొత్తం.
వరి నెక్స్ట్ సీడ్ వేద్దాం అనుకుంటున్నాం, మేల్ ఫీమేల్. అలా ఎట్లా అంటే మీకు ఇది అయితేనేమో ఎకరానికి ఎన్ని క్వింటాల్కి ఫార్టీ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉంటుంది. అది ఫీమేల్ అయిందనుకో ఎయిటీన్ థౌజండ్ ఉంటుంది మంచిగా. ఆరు క్వింటాల్ అయినా మస్తు మస్తు పైసలు అయిపోతాయి. ఇలా మనం ఒరేస్తాం. ఇంకా మనం ఇంకో దగ్గర ఇంకో దగ్గర కూడా ఉంది, ఇంకో దగ్గర ఆడ కూడా ఒరేస్తాం. ఇప్పుడు ఒక మడిసి పెట్టి సొప్పేద్దాం అనుకుంటాం బర్లకు మంచిగా. మనకు బోరు కూడా ఉంది ఇంటి దగ్గర, పూల చెట్లు ఒకటి ఒకటి మంచిగానే మెయింటైన్ చేస్తాం. చూడు మంచిగా ఉందా? చెరువు పక్కనే అంటే మంచిగా ఉంటుంది. అంటే ఈ నేచర్ అనేది మనం రైతులు ఉంటే ఇక్కడ చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి ఆమె ఇట్లా నడుస్తుంటే అది వేరే ఫీల్ ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది. కానీ మీరు ఎప్పుడైనా వరికి ఇది ఎట్లా అంటే ఇక్కడ గడ్డి మందు దాన్ని దీన్ని ఎక్కువ పొల్యూట్ చేయకుండా సేంద్రిక వ్యవసాయం చేస్తే మీకు మంచిగా ఉంటుంది. అంటే మనమే ఈ పెండతోని ఆపాకుతోని మనమే మందు మందు తయారు చేసుకొని కొట్టుకుంటే మేము మంచిగా ఉంటుంది. మేము అట్లే చేస్తాం, మేము సేంద్రిక వ్యవసాయమే చేస్తాం. మా డాడీ చేస్తాడు, మా డాడీ చాలా కష్టపడతాడు. మనం ఏం కష్టపడం కానీ మన డాడీ అయితే చాలా కష్టపడతాడు. బోరు చక్కగా పోయలేదు, ఇక పంట లేట్ చేసినాం, అందరికంటే చాలా లేట్ చేసినాం. అందరికీ అందరు ఈనమ పైనే మాది ఇంకా అయితేనే ఉంది. ఇట్లా ఒక వన్ మంత్ టూ మంత్స్ అవుతుంది మేము వేసి. బోరు కరెక్ట్ టైంకి నీళ్ళు ఉండే, అనవసరం టైంలో నీళ్ళు ఉంటాయి, అవసరానికి నీళ్ళు ఉండే. మన దగ్గర ట్రాక్టర్ లేదు, మళ్ళీ ట్రాక్టర్ లేకపోవడం అనేసి నీళ్ళు ఉన్నప్పుడేమో మాకు ట్రాక్టర్ అయినా రాడు. మా దగ్గర నీళ్ళు లేనప్పుడు ట్రాక్టర్ అయినా వచ్చి నీళ్ళు లేవు నీళ్ళు లేవు అంటాడు. ఎప్పుడైనా మనది మనకు ఉన్నాయనుకో ఏది ఉంటా చేసుకోవచ్చు. మన దగ్గర ఏం లేదనుకో వాడిని వీడిని బతలాడాల్సి వస్తుంది, ఏదో ఒకటి చేయాల్సి వస్తుంది. కానీ మనం మనకు ఉన్నది బెటర్. ఏది మాకు ఇంకో బోర్ ఉంటుంది, ఇది ఒకటి, ఆడొకటి ఉంటుంది ఇంకో బోరు. ఆడికి పోయి కూడా చూపెడతాను, ఇంకో బోరు కూడా ఉంటుంది. కానీ మంచిగా ఇలా మెయింటైన్ చేసుకోవచ్చు. మీరు IT జాబ్లు అవి ఇవి మీరు పోయి చేస్తారు అని ఎంతున్నా వాని కింద కూలే. ఇది మనకు ఉందనుకో మనం మనం సొంతంగా చేసుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. మాకైతే ఐదు బర్రెలు, నేను, మా మమ్మీ, డాడీ, మా అన్న, మాకు రెండు కుక్కలు ఉన్నాయి. ఇదంతా మా ఫ్యామిలీ. ఇక నడిచిపోతే జీవితం మాది హ్యాపీ. కష్టం చేసుకుంటా నిమ్మలంగా ఉన్నాం అనుకో అయిపోతుంది. మీరు కూడా మంచిగా నిమ్మలంగా ఏదో ఒకటి ఒక నైన్ టు సిక్స్ వరకు జాబ్ అనే స్కామ్లో పడుకోకుండా, అంటే చేయొచ్చు, ఏ ట్రాప్ అదొకటి.
మన తెలివితో మనం ఏదైనా చేసి మనం చేసుకున్నాం అనుకో బాగుంటుంది. అట్లా ఏదైనా సరే మనం చేసుకుంటున్నా అవుతుందిగా. ఒకడు వచ్చి చేయమంటే చేయమంటే కాదు, అది మనం చేసుకుంటేనే అవుతుంది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు అయితే నన్నైతే అందరు ఎక్కిరించారు. చెప్తున్నా, ఏ దోస్తాడో మనకేం పెట్టాడు చేయడు. నేను చెప్తున్నా, మనల్ని మస్తు మంది ఎక్కిరించారు, మస్తు మంది చేసిర్రు భయ. మనం భయపడలే. నువ్వు స్టేటస్ పెడతా అంటావు, నేను పాటలు పాడినా నేను స్టేటస్ పెడతా అంటాడు, అది చేస్తా అంటాడు, ఇది చేస్తా అంటాడు. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు అసలు. నిన్ను నువ్వు నమ్ముకో అంతే. వాడేం చేసినా పడదు. ఇప్పుడు నా వ్యూస్ కూడా రెండు మూడు వందల ఫుల్ వీడియోలకు రాదు అంతగానం, రెండు మూడు వందల మందే చూస్తారు. రెండు మూడు వందల మంది చాలు నాకు. నా అన్నలు, నా తమ్ముళ్ళు, అక్కలు మీరు చాలు నాకు, ఎక్కువ వద్దు. ఇక ఇది మన పొలం, ఇది ఇంకో బోరు, అది చూపెడతా. ఇంకో పొలం మొత్తం ఇదంతా మనదే చూడ. ఈ మా పెద్ద వాళ్ళు ఉంటారు, అది వాళ్ళు ముదిరాజు కాకపోతే మంచిగా ఉంటారు మనతో, మంచిగా వస్తారు. ఇది మన మా మమ్మీ డాడీ అయితే చాలా కష్టపడ్డారు ఇది కొనడానికి. ఇట్లా ఏదైనా ఇష్యూస్ అయినాయి ఇవన్నీ అయినాయి అని. మా డాడీ ఇట్లా చెట్లు అంటే చాలా ఇష్టం, ఇంటి దగ్గర చాలా చెట్లు పెట్టాడు మా డాడీ. ఉంటూనే ఉంటాడు, వెళ్తూనే ఉంటాడు, మంచిగా ఉంటాడు. వాళ్ళకు మా మమ్మీ డాడీ మేము పుట్టడం అనేది నాకైతే ఏ జన్మలో చేసుకున్న పుణ్యం. ఇంత మంచి తల్లిదండ్రులు వేరే. మా మమ్మీ డాడీ మంచిగా అంటే హ్యాపీ. నాకు ఏది కావాలంటే అది ఇస్తారు, కానీ మనం అడగం అంతే. ఏది కావాలంటే అది కొనిస్తారు. నా యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మా మమ్మీ ఎంతో సపోర్ట్ చేసింది. చేయరా చేయరా అని మా అమ్మ చెప్తేనే నేను తీసిన అసలు, లేకుంటే నేను తీయపోదు చేయపోదు. మా మమ్మీ చాలా సపోర్ట్ చేస్తుంది, చాలా అంటే చాలా. నువ్వు ఏది కావాలంటే అది చేయి, నీకు సపోర్ట్ ఇస్తా అని చెప్తుంది మా మమ్మీ. మమ్మీ ఇట్లా ఎవరు చేస్తారు అట్లా, ఎవరు చేయరు చక్కగా. మమ్మీ డాడీ అంత సపోర్ట్ చేస్తారు. మా అన్న అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఇక. మమ్మీ డాడీ మా అన్న ఇక వాళ్ళు వీళ్ళే నాకు ప్రపంచం, ఇంకో లేరు ఇక. వాళ్ళే నాకు దైవం, దేవుళ్ళు అన్ని వాళ్ళే ఇక. మా అన్న, మా మమ్మీ, మా డాడీ. వీళ్ళని మించి నేను ఏ పని కాదని చేయ. వీళ్ళు చెప్తే ఏదైనా సరే నేను చేస్తా అంతే. వీళ్ళని మించి నాకు ఇక ఎవరు లేరు ఇక, వీళ్ళే మెయిన్ నాకు. వీళ్ళు ఏదైనా మాట చెప్తే వింటా, వీళ్ళు ఏది చెప్తా చేస్తా అంతే. నన్ను ఎందుకంటే నన్ను ఎవరు ఏమనరు. వాళ్ళు ముగ్గురే ఏదైనా అన్నా నేను పడ్డా, ఏదైనా చేసిన ఇంకెవడేమో ఎవడేమన్నా నేను పడ్డా. మంచిగా ఉందాం, మనం చేసుకుందాం. ఇంకా ఫుడ్ వీడియో ఇంకా మనం ఇంకా రావాలనుకున్నా మీరు జరా ఈ వీడియోని చూసి లైక్ కొట్టండి. ఇంకా చెప్తా, ఇంకోటి ఉంది ఇంటి దగ్గర ఇంకో స్టోరీ ఉంది, అది నెక్స్ట్ వీడియో చెప్తా. రైట్.